Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఫ్రెండ్స్ ఈరోజు మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చాను అనమాట. ఫ్రెండ్స్ ఇలాగైతే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే మంచి మంచి వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి అన్నమాట. ఇంకా మార్నింగ్ ఏంటంటే వాటర్ అయితే వస్తాయండి, బబుల్ వాటర్ అనమాట. ఇంకా అమ్మోళ్ళకి ఏంటంటే రోడ్డు మీదనే కాబట్టి వాటర్ అయితే డైలీ అయితే పోపించుకుంటారండి, 2 బబుల్స్ అట్లా అనమాట. రోజు మార్చి రోజు అయితే వస్తారండి. ఇంక ఈ రోజు అయితే ఇంకా మేమైతే రెడీ అయ్యి ఇంకా మా ఊరు మా ఇంటికి అయితే వెళ్ళాలన్నమాట. ఎందుకంటే ఒక నెలలోపే వెళ్ళి రావాలంట. మళ్ళీ ఈ నెలలో వెళ్ళకపోతే మూడో నెలలోనే వెళ్ళాలంటండి. ఇంకా నేనైతే ఇంకా రెడీ అవ్వాలండి కాస్త, అంటే ఈవినింగ్ వెళ్తామన్నమాట. ఇంకా మా నాన్న అయితే శారీలు అయితే తీసుకురావడానికి అయితే వెళ్ళాడండి. ఇంకా నేనైతే తలకైతే క్లాత్ అయితే కట్టుకుంటున్నాను అనమాట. ఎందుకంటే కొంచెం తల అయితే దిమ్ముగా అట్లా ఉందండి, తల తిరుగుతున్నట్టు. ఏ పని చేసినా కూడా కనీసం బెడ్షీట్స్ మడతేసినా కూడా చాలా వీక్ అయిపోయానండి. చూడడానికి బలంగానే ఉన్నా కానీ యాక్టివ్గానే అనిపించినా నాకైతే తలంతా తిరుగుతూ ఉందన్నమాట. నరాలన్నీ చిటపట్లాడుతున్నాయండి, అంటే నరాలన్నీ సౌండ్ వస్తున్నాయి అన్నమాట. ఇక్కడైతే ఇంకా నేనైతే ఏ పని అయితే చెయ్యట్లేదండి. ఇంకా అమ్మాయి గుడారాల పండగకి అయితే వెళ్ళొచ్చాం కదా, ఆ నెక్స్ట్ డే అనమాట. ఇంకా అమ్మ ఏంటంటే ఇంకా బట్టలు అయితే వాషింగ్ మిషన్లో అయితే వేసిందనమాట. ఇది ఆటోమేటిక్ అయితే కాదండి, ఎందుకంటే వాటర్ అయితే ఉండవు. వాటర్ మనం పోసుకొని ఇంకా జాడించుకోవడమే అలాగండి, ఆటోమేటిక్ కాదనమాట. ఇంకా బాగా తలంతా దిమ్ముగా అట్లా ఉంటుందండి. ఎందుకంటే నాకే అర్థం కావట్లేదు అనమాట. అంటే కొంచెం బాధపడుతూ కొంచెం ఆలోచిస్తూ అలా ఉన్నా కదా, అలా అనుకుంటున్నాను నేను. అయితే ఇంకా అమ్మ అయితే చేసుకుంటుందండి, నన్ను ఏ పని అయితే చేయనివ్వట్లేదు అనమాట. ఇంకా తర్వాత అయితే ఇక్కడ శారీస్ అయితే తీసుకొచ్చారండి. ముందు రోజు అయితే తీసుకురాకూడదంట, అందుకని అప్పటికప్పుడైతే మా నాన్న మా అమ్మ ఇద్దరు కలిసి ఒక బ్లౌజ్ అయితే కుట్టారండి, సింపుల్గా అనమాట. ఒక శారీ నాకు అంత అవసరం, కాస్ట్ ఏం అవసరం లేదు, కొంచెం సింపుల్ శారీనే తీసుకురమ్మని చెప్పానండి. ఇంకా అమ్మాయి మిషన్ కుట్టిద్ది అనమాట. ఇంక ఈ మధ్య ఏంటంటే టిఫిన్ కొట్టు పెట్టింది కదా, అందుకని చెప్పేసి కుట్టట్లేదండి. మామూలుగా అయితే అమ్మ బ్లౌజులు అమ్మే కుట్టుకుంటుంది, మా బ్లౌజులు కూడా కుడుతుందండి. మా నాన్న ఇక్కడ కటింగ్ చేస్తున్నాడు, ఇంకా అమ్మ ఒక వైపు అయితే కుట్టేస్తుంది అనమాట హడావిడిగా. అంటే మళ్ళీ 6 లోపు వెళ్ళాలి కదండి, అంటే కొంచెం గాలి అలా వస్తుంటుంది కదా, చల్లగా అట్టుంటుంది అని చెప్పేసి హడావిడిగా అయితే కుట్టేశారండి. ఇంక ఇక్కడైతే ఇంకా అమ్మ లంచ్ కూడా చేసిందనమాట. ఇంకా అన్నం తినేసి ఇంకా బయలుదేరడమేనండి. ఇంక ఇలా ఉంటుందన్నమాట. అంటే ఇంక 1 మంత్ లోపు అంటే వెళ్ళాలంటండి. ఇంక వెళ్ళేసి మళ్ళీ ఇంక మూడో రోజు నేను అట్లా వస్తే మళ్ళీ ఎప్పుడైనా వస్తూ వెళ్ళొచ్చు అంట, ఏం కాదని చెప్పారనమాట. ఇంక ఓన్లీ నాకే శారీస్ అయితే పెట్టారండి. ఇక్కడ లంగాలు అవి అమ్మే వాళ్ళు అయితే వచ్చారండి. ఒక అంకుల్ అయితే వచ్చాడండి, చాలా బాగున్నాయి క్వాలిటీ కూడా. మా అమ్మ అయితే తీసుకుంటుందండి.
ఇంకా అదే వీడియో అయితే షూట్ చేశాను అనమాట. నేను కూడా చూస్తున్నాను శారీస్ మీద ఏమైనా మన కలర్స్ అంటే మన ఇంటి దగ్గరే ఉంటాయి, అన్ని చీరలు అయితే తీసుకెళ్ళలేం కదండి. అదే మన ఇంటి దగ్గరకు వస్తే మనం ఈజీగా ఏ శారీ ఉందని అన్నీ తీసుకోవచ్చు అనమాట. మా అమ్మ అయితే లంగాలు అవి అయితే తీసుకుందండి. ఇంకా శారీస్ మీదకైతే శారీస్ మొత్తం తీసుకొచ్చి చూసి తీసుకుందనమాట, మ్యాచ్ అవుతుందా లేదని చెప్పేసి. అదే షాప్కి అయితే అన్ని శారీస్ అయితే తీసుకెళ్ళలేం కదండి. ఇంక ఈ మధ్య అయితే వీడియోస్ అయితే అస్సలు అప్లోడ్ చేయబుద్ధి కావట్లేదండి, ఇంకా షూట్ చేయబుద్ధి కావట్లేదు అనమాట. అప్పుడప్పుడు తీసిన పిక్స్ నా రోజు అయితేనే కొంచెం షూట్ చేశాను అనమాట. ఇప్పటి నుంచి అయితే డైలీ వీడియోస్ అయితే అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తానండి. ఇంకా ఆ రోజు ఏంటంటే చికెన్ అయితే తెప్పించిందండి అమ్మ, చికెన్ కర్రీ అయితే చేసిందండి. ఇంకా తినేసి ఇంకా బయలుదేరుతామండి. ఇంకేంటంటే ఇప్పుడు కొంచెం పత్యం ఉండాలి కదండి, జాగ్రత్తగా ఉండాలన్నమాట. చల్ల నీళ్ళల్లో అట్లా చేతులు పెట్టకూడదు. ఇంక పక్కన అయితే అమ్మ కర్రీ చేస్తుంది, పక్కన టిఫిన్ కూడా చేస్తుందండి. టిఫిన్ అమ్ముద్దని తెలుసు కదా, బోండాలు, ఇడ్లీ, వడలు, బజ్జీలు అట్లాంటివన్నీ చేస్తానమాట. కొంచెం ఇంకా అమ్మ అయితే ఇంకా ఆ పని చేసుకుంటుందండి. ఇంట్లో పని ఇంక డబల్ అయిపోయిందనమాట నేను ఉండేసరికి. పాపం నన్నైతే ఏ పని చేయనీయట్లేదండి. చికెన్ కర్రీ అయితే చాలా బాగా చేస్తుందండి మా అమ్మ, చాలా టేస్ట్గా ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చిద్దండి. మా చెల్లి కూడా చాలా బాగా చేస్తుంది అనమాట. ఈ చికెన్ కర్రీలోకి వచ్చి వైట్ రైసేనండి. ఇంకా ఇక్కడైతే నేనైతే రెడీ అయ్యాను అనమాట. టైం వచ్చేసి 5:30 అలా అయితే అయిందండి. ఇంకా మామూలుగా జడేసుకొని ఇంకా మామూలుగా అయితే బ్లౌజ్ అయితే కుట్టడం అయితే అయిపోయిందనమాట. చాలా సింపుల్గా కుట్టారండి, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంక మా అమ్మ నేను సరిగ్గా కట్టుకోలేదని చెప్పేసి శారీ, నాకైతే శారీ అయితే కట్టుకోవడం రాదండి, మా చెల్లి కట్టిందనమాట. సింపుల్గానే కట్టిందండి. ఇంక నేనైతే చాలా బాధగా ఉన్నానమాట. అదే బేబీ ఉంటే చాలా హ్యాపీగా వెళ్ళే వాళ్ళం కదా అని చెప్పి నేనైతే ఏడుస్తున్నానండి. ఇంకెళ్ళేటప్పుడైతే అమ్మ ప్రేయర్ చేస్తాను రా అమ్మ, నేను తర్వాత మళ్ళీ వచ్చి మూడో రోజు అట్లా 2 రోజులు ఉన్న తర్వాత నేను నాన్నొచ్చి తీసుకొస్తామని చెప్తుందండి పక్కన అయితే. ఇంకా మా చెల్లి ఇంకా అందరం అయితే ఏడ్చామన్నమాట. ఏం చేస్తాం, మన తలరాత ఎలా ఉంటే అలాగే ఉంటుందండి. అయితే నేను ఎప్పటికీ నా లైఫ్ లాంగ్ అయితే నేను మర్చిపోలేనండి. కానీ ఎందుకు కొంతమంది అయితే చాలా కేర్లెస్గా అలా ఉంటారు కదండి. నేనైతే చాలా జాగ్రత్తగా ఉన్నాను, ఏమైందో ఏమో తెలియట్లేదు అనమాట. ప్రతి నెల అయితే హాస్పిటల్కి వెళ్తామండి మేము కంపల్సరీగా అయితే. చాలా కేర్గానే ఉన్నాను. నేను స్కూల్కి వెళ్తున్నా కూడా వంగడం ఇలాంటివి అయితే చెయ్యనండి. కానీ ఇంకా మన రాత ఏంటంటే ఇంక అంతవరకు ఉంది, ఇంక అలా జరగాలని చెప్పేసి ఇంక ఇక్కడైతే ఇంక రెడీ అయిపోయాను అనమాట. బట్టలు అయితే చాలా అంతకుముందు హాస్పిటల్కి వెళ్ళామండి డైరెక్ట్గా, ఇలా జరుగుతుందని అసలు అనుకోలేదు కదా. హాస్పిటల్ నుంచి డైరెక్ట్గా అయితే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికే వచ్చేసాను అనమాట. ఇంకా బట్టలన్నీ ఇంకా నైటీలు ఇంక ఇవన్నీ తీసుకొని ఇంకా వెళ్తున్నానండి. ఇంకా మళ్ళీ నైటీలు ఉంటే సరిపోతుంది కదా, మనం అయితే ఎక్కడికి వెళ్ళమన్నమాట.
26 వరకు అయితే నేనైతే సెలవులు అయితే పెట్టానండి, అబార్షన్ లీవ్ అనమాట. ఇంకా 27 అయితే జాయిన్ అవ్వాలి. తర్వాత కూడా మెడికల్ లీవ్ పెడదాం అనుకుంటున్నానండి. 20 డేస్ పెడితే మనకి అంటే 40 లీవ్స్ అయితే కట్ అవుతాయి అన్నమాట. చూద్దాము, ఎందుకంటే అక్కడ మనం స్కూల్కి వెళ్ళిన తర్వాత ఏంటంటే అరవలేమండి, పిల్లలు అయితే చాలా గొడవ చేస్తారన్నమాట. ఇప్పుడు నాకైతే గోల చేస్తే చాలా కోపం వస్తుందండి, ఆ సౌండే పడట్లేదు. ఒక 3 డేస్ అలా స్కూల్కి వెళ్తే మనకి హాలిడేస్ అయితే 24 నుంచి అయితే పబ్లిక్ హాలిడేస్, సమ్మర్ హాలిడేస్ అయితే ఇస్తారన్నమాట. ఎక్కడైతే అమ్మ అయితే ప్రేయర్ చేస్తుందండి, ఎక్కడికి వెళ్ళేటప్పుడైనా సరే మా అమ్మ అయితే ఖచ్చితంగా ప్రేయర్ చేస్తుందన్నమాట. ఇంకా ఆ రోజైతే చాలా ఏడ్చానండి, చాలా బాధ అనిపించింది అనమాట. ఎప్పటి అసలు నేను మర్చిపోతేనే కదండి బాధ లేకుండా ఉండడానికి, ఇంకెప్పటికీ నా లైఫ్ లాంగ్ మర్చిపోలేనమాట. ఇంకా ఆ బేబీ గురించి అయితే చాలా బాగా గుర్తొచ్చాడండి. ఆ రోజైతే నేను ఎక్స్పెక్ట్ చేసిందే నాకు జరిగిందండి. బాబే అనుకున్నాను అనమాట, బాబునే కరెక్ట్గా అనమాట. అదైతే అస్సలు మర్చిపోలేకపోతున్నామండి. అసలు ఆ బాబు అయితే భలే చూస్తున్నాడు నాకెళ్ళి అయితే. నేను మాట్లాడితే నా సౌండ్ని నా వైపు చూస్తున్నాడండి, అంత టాలెంటెడ్గా ఉన్నాడనమాట. చాలా హెల్తీగా ఉందండి. నేను ఫస్ట్ నుంచి కూడా ఫ్రూట్స్ తినడం, డ్రై ఫ్రూట్స్ ఇంకెక్కువ హెవీగా తినేదాన్ని అనమాట. అప్పుడు ఏంటంటే నాకు వామిటింగ్స్ బాగా అయ్యాయండి. నాకు కొంచెం డ్రై ఫ్రూట్స్ ఒక్కటే తింటే నాకు కడుపు నిండేదన్నమాట. అవి అయితేనే లోపల ఉంటాయండి. ఇంకా అన్నం రైస్ అయితే చూస్తే ఇంక పురుగులేనండి. ఓన్లీ సంగటి మాత్రమే తినేదన్నమాట. ఒక 3 మంత్స్ దాకా తిన్నానండి. ఇంకా తర్వాత నుంచి రైస్ కూడా అంటే కర్రీస్ కూడా చాలా చేదనమాట. అయినా కూడా కొంచెం కొంచెం లైట్గా అట్లా కొంచెం పప్పు సాంబార్ అలాంటివి అయితే తినేదానండి. నాన్ వెజ్ అయితే విషం అనమాట, ఎంత చేదండి, విపరీతమైన చేదనమాట. అవి తినలేదండి. ఇంక అప్పుడప్పుడే ఒక 6th 5th month దాకా ఏం తినలేదనమాట. కానీ ఇంక అప్పటిదాకా తినకుండా ఉండి అన్ని కష్టాలు పడి లాస్ట్కి ఇలా జరిగిందంటే ఇంకా అదే నాకైతే జీర్ణించుకోలేకపోతున్నానండి. కానీ చూద్దాం ఎలా ఉంటుందో లైఫ్ అంటే ఇలా ఉంటుందని నాకు అర్థమవుతుందండి. అంత నీరసం వచ్చినా కూడా చాలా కష్టపడి అయితే స్కూల్కి వెళ్ళానండి. భలే నీరసం వచ్చేది, నిలబడ్డానికి కూడా ఓపిక ఉండేది కాదండి. ఇంకా సరేలే అంటే డాక్టర్ ఏం చెప్పిందంటే ఫస్ట్ నుంచి ఏ ప్రాబ్లం లేదమ్మా మీకు, హ్యాపీగా మీరు వాకింగ్ కూడా చేయొచ్చు, ఉదయం ఒక అరగంట సాయంత్రం ఒక అరగంట చేయొచ్చు అని చెప్పిందండి. ఫస్ట్ అయితే వెయిట్ తగ్గండి అమ్మా అని చెప్పిందండి, స్వీట్స్ అవేం తీసుకోవద్దని చెప్పింది. తర్వాత ఏంటంటే బాగా వామిటింగ్స్ అయితే ఎక్కువ వచ్చాయండి, వాటర్ కూడా అనమాట. అంత నీరసంగా ఉన్నా కూడా నేను డైలీ స్కూల్కి అయితే వెళ్ళేదాన్నండి. కానీ ఇంత ఇలా జరుగుద్దని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఇంకేం చేస్తాం, ఇంకేం చేయలేమండి, ఇంకింతేను.
నెక్స్ట్ ఏంటంటే ఇంకా సర్వీక్స్ అయితే ఓపెన్ అయిందని చెప్పారు కదా. నెక్స్ట్ అయితే నువ్వు కొంచెం డైట్ ఫాలో అవ్వాలమ్మా, సన్నగా అవ్వాలి, ఇంకా తర్వాత థర్డ్ మంత్లో నీకు స్టిచ్చెస్ వేస్తాము అని చెప్పారండి. ఇంకా ఆల్రెడీ బేబీ బయటకు వచ్చేసింది కాబట్టి మేమేం చెయ్యలేము అని చెప్పారండి. ఇంకంతే. ఇక్కడైతే సెల్ ఉందా లేదని మేమైతే రెడీ అయిపోయామండి. ఇంకా మా నాన్న ఒక్కడే వస్తారనమాట. తర్వాత అయితే ఇంకా అమ్మ కూడా వచ్చి ఇద్దరు వచ్చి తీసుకొస్తారంట. ఇంకా వేరే మా పక్కింటి వాళ్ళ ఇంకా స్కూటీ మీద అయితే నన్ను వదిలిపెట్టాడండి. పక్కన మా మామేనండి, నేను నడవలేనని చెప్పేసి. ఇంకా మా వారైతే మా ఇంటి దగ్గర ఉన్నారనమాట. ఇంకా శారీ కూడా సింపుల్గానే కట్టుకున్నానండి. ఆ బాధలో ఉండి కూడా ఇవన్నీ ఎవరు చూస్తారండి, ఎందుకంటే నాకు ఆ రోజైతే చాలా బాగా గుర్తొచ్చాడు అనమాట బాబు అయితే. అన్నీ ఇంకా బాబు ఉండుంటే చాలా హ్యాపీగా వెళ్ళేవాళ్ళం కదా, అందరం కలిసి హ్యాపీ కార్లో వెళ్ళేవాళ్ళం కదా అనిపించిందండి. వెళ్ళినంతసేపు ఇంటికి వెళ్ళిన దాకా చాలా బాధపడతానే వెళ్ళానండి. ఇంకా తర్వాత నెక్స్ట్ మూడో రోజు అయితే మా పక్కింటి అక్కండి. ఇంకా ఫ్రెండ్స్ మీకు వస్తానని చెప్తున్నానండి మా అమ్మకి మా చెల్లికి వీళ్ళందరికైతే. ఇంకా మా అమ్మ అయితే ఏడుస్తుందనమాట, ఏం కాదులమ్మ దేవుడు మళ్ళీ ఇస్తాడులే బేబీనని. ఇంక ఇక్కడైతే మా పక్కింటి అక్క అండి. ఇంకా నేను మా నాన్న అయితే 2 కవర్లు ఉన్నాయన్నమాట. ఇంకెందుకు లగేజ్ అంతా అని చెప్పేసి ఇంక అక్కడ ఇంటి దగ్గర పడేసి వద్దాము అని చెప్పి మొత్తం అయితే తీసుకెళ్తున్నానండి. ఇంక అక్కడైతే ఇంకా స్కూటీ మీద అయితే వదిలిపెట్టారనమాట. ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching. Next వీడియోలో కలుసుకుందాం.